ఈరోజు గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారిని కలిసి సోషల్ వెల్ఫేర్ సొసైటీలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో చేసే పంతొమ్మిది వందల టీచర్ల సమస్య గురించి ఈరోజు ఇక్కడికి వచ్చి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చే టైంలో ఏమైనా ఇబ్బంది పడతామని అనుకున్నాం, కానీ ఇక్కడ ఆ వాతావరణం లేదు. ప్రతి ఒక్కరి సమస్యని లోకేష్ గారు వింటూ మా యొక్క సమస్యని పరిష్కార దిశగా ఆలోచిస్తామనేసి సార్ కూడా చెప్పడం జరిగింది. మా రిప్రజెంటేషన్ తీసుకొని మాతో ఆప్యాయంగా పలకరించి మాట్లాడి పంపించినందుకు ఈ ఇలాంటి మంచి వాతావరణంలో ఒక మంత్రివర్యులు కార్యకర్తలను అలాగే రాష్ట్రంలో ఉన్న సమస్యల పట్ల స్పందించి వన్ టు వన్ మాట్లాడడం అనేది చాలా మంచి పద్ధతిగా ఉంది. ఇదే విధానం కొనసాగిస్తూ సమస్యని నిదానంగా పరిష్కరించి వెళ్ళటకు సార్ చాలా బాగా కృషి చేస్తున్నందుకు అభినందిస్తూ త్వరలో మా సమస్యని కూడా పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
అయితే YCP వాళ్ళు లోపలికి ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్తున్నారు, మిగతా వాళ్ళు వెళ్ళడానికి లేదు అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
వారికి సమస్య ఉన్నది వాస్తవం అయితే వాళ్ళు కూడా వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఈ రాష్ట్ర మంత్రివర్యులు ఒక రా TDP పార్టీకే మంత్రివర్యులు కాదు, రాష్ట్రానికి మంత్రివర్యులు. సో మీరు కూడా ఈ రాష్ట్రంలోనే ఉన్నారు కాబట్టి మీ సమస్యను వచ్చి మంత్రి గారి దగ్గర చెప్పుకోవడం తప్పు లేదు. అలా మీరు మాకు ఇబ్బంది లేదు అని భావించిన వాళ్ళు వచ్చి మంత్రివర్యులకు సమాధానం మీరు యొక్క సమస్యను చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య తీర్చడానికే మంత్రివర్య గారు వస్తున్నారు. గతంలో కూడా ఒక పిలుపునిచ్చారు పారిశ్రామికల విషయాలలో, మీ దగ్గర కూడా ప్రాజెక్టులు ఉంటే మంచివి తీసుకురాని మేము కూడా చేస్తామనేసి సారు సభాముఖంగాను మీడియా ముఖంగా చెప్పడం కూడా జరిగింది. ఆ మంచి కల్చర్ని సారు పాటిస్తున్నారు. మీ సమస్య నిజంగా సమస్య ఉంటే వచ్చి కలవడానికి ఇబ్బంది ఏం లేదు.
అయితే లోకేష్ గారిని గతంలో చూశారు, మళ్ళీ మధ్యలో యువగళం పాదయాత్రలు చూశారు, ఇప్పుడు మంత్రిగా చూస్తున్నారు. ఏమైనా తేడా గమనించారు లోకేష్ గారు?
చాలా తేడా. కష్టపడే తత్వం, సమస్య పరిష్కారానికై ఓపికతో ఆ విని సమస్య పరిష్కారం వన్ బై వన్ బై చేసుకుంటూ వెళ్తున్న విధానం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అప్పుడున్న లోకేష్ బాబు గారు వేరు, యువకాలంలో ఎంత కష్టపడి అంత కష్టపడ్డారు అవి రాష్ట్రాన్ని కాపాడడం కోసం. ఇప్పుడు లోకేష్ బాబు గారు వేరు, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరిగెత్తడానికి ప్రతిదీ కొన్ని ఆ ఆ రోజులో జరిగిన సిచ్యువేషన్ కూడా దిగమింగుకొని చాలా ఓర్పుతో సమస్య పరిష్కారానికి ముందుకు వెళ్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నాయకుడు మాకు కావాలి.
అయితే లోకేష్ గారి పాలనకు మొత్తం మీరు పదికి ఎన్ని మార్కులు వేస్తారు?
పదికి పది ఇస్తామండి. ఎందుకంటే చిన్న చిన్న తప్పులను ఎక్కడం జరుగుతాయి. చాలామంది మా సమస్య వినట్లేదని బాధలో ఉన్నవారికి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత సాంత్వనం కలుగుతుంది. సమస్య వింటున్నారు, ఆ సమస్య పరిష్కారానికి కింద స్థాయి అధికారులకు పంపిస్తున్నారు. అధికారులు కింద స్థాయికి వచ్చి ఆ సమస్య పరిష్కారానికి మనకి సమాధానం చూపిస్తున్నప్పుడు పెద్ద ఇబ్బంది అనిపించట్లేదు.
చివరిగా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు వారు చాలా మంది ఉన్నారు, మీరు కూడా అలా అనుకుంటున్నారా?
కంపల్సరీగా ఇలాంటి నాయకత్వం రాష్ట్రానికి అవసరం, రాష్ట్ర భవిష్యత్తు అవసరం. రాబోయే కాలంలో యువత దృష్ట్యా, వాళ్ళ ఉద్యోగాల దృష్ట్యా, వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా మాకు నారా లోకేష్ బాబు గారే సీఎంగా ఉండాలి.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? కలిసారా లోకేష్ గారిని? ఏంటి సమస్య?
మేము శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం దేవునల్తాడు గ్రామం నుండి వచ్చామండి. మేము కొన్ని కొన్ని దశాబ్దాలుగా సముద్ర తీర ప్రాంతానికి మా గ్రామానికి మధ్యలో సిఆర్జెడ్ భూములనే ఉన్నాయి. వాటిని జనాభా ప్రాతిపదికన, అంటే జనాభా పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం అని చెప్పేసి మేము చాలా మంది అధికారులను కలవడం కలవడం జరిగింది. అధికార ప్రతినిధులు కూడా జరగడం జరిగి కలవడం జరిగింది. అదేమైందంటే ఈరోజు లోకేష్ గారికి విషయాన్ని తెలియజేద్దామని ఉద్దేశంతో వచ్చాం. మరింకో విషయం ఏంటంటే మా మత్స్యకారుడు అయినటువంటి బుడగట్ల చిన్నారావు గారు ఆ తొమ్మిదో నెల పదినే చనిపోయారు. చనిపోతే ఆయనకి ఆర్థిక సహాయం కోసం, దానికి తోడు ఎన్టీఆర్ భరోసా దీనికోసం రావడం జరిగింది.
ఏమన్నారు లోకేష్ గారు మీ సమస్య గురించి?
లోకేష్ గారు సానుకూలంగా స్పందించారు. సమస్యను త్వర త్వరితగతిగా పరిష్కరిస్తామని చెప్పారండి.
ఎలా ఉందండి అసలు లోకేష్ గారిని గతంలో చాలా సార్లు చూస్తున్నారు కదా మీరు, ఒకసారి మంత్రిగా చూశారు, మళ్ళీ యువగళం చేశారు, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా చూస్తున్నారు. తేడా ఏమైనా కనిపించింది?
ఆయ ఆయనలో చాలా మార్పులు వచ్చాయండి. మాట తీరు కూడా ఎలా అంటే మన కుటుంబ సభ్యులు వచ్చారు, మనల్ని మన మనుషులు మనం కాపాడుకోవాలి అనే ఒక సదుద్దేశంతో మంచిగా కార్యక్రమాన్ని నడిపి ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నారు.
అసలు అనుకున్నారా కలవగలమా లోకేష్ గారిని అనుకున్నారా?
కలవగలనుకున్నామండి. చాలా ఆనందంగా కూడా ఉంది.
ఓకే, ఇప్పుడు లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చాలా మంది అంటున్నారు, మరి మీరు కూడా అనుకుంటారా?
యువత అందరూ కూడా చూడాలనుకుంటారు. ఆయన ఏదైనా విషయాన్ని స్పందించే తీరు కూడా చాలా బాగుంది.
ఇంకా అయితే పూర్తిగా ఈరోజు లోకేష్ గారి పాలనకి పదికి ఎన్ని మార్కులు వేస్తారు?
పది టెన్ బై టెన్ వేస్తాను.